అబ్బా ఏమైందిరా?
ఏమైంది ఏంట్రా? ఆడు ఆడు ముక్కు ఆడు మోహన్ చూసావా? డాడీ అంటే డాడీ సినిమాలో డాడీ లాగా ఉండాలి. వాడు చూసావా మమ్మీ సినిమాలో మమ్మీ లాగా ఉన్నాడు. కన్ఫర్మ్ రా, వీడి ముఖం చూసా సంజయ్ గారు చచ్చుంటాడు. వీడి ముఖం చూసాక పర్ఫార్మెన్స్ చేసే ఇంట్రెస్ట్ మొత్తం.
హోటల్లో మనం 30,000 కట్టాలి, గుర్తుందా?
Financial problems.
మన మేనేజర్ మనకు ఉద్యోగాలు రానివ్వదురా. మన అప్పుల గురించి
బాబాయ్ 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 బాబాయ్, ఇంత పెద్దింట్లో నీ పేదరికం ఏంట్రా? మనకు 30,000 ముఖ్యం మిగులు.
ఓకే వస్తున్నా.
సంజయ్, నిన్నే.
రే డీసెన్సీ.
వస్తున్నా.
వీడు సంజయ్లో బిహేవ్ చేయాలి కదా, ఏదో గంజాయి దానిలో బిహేవ్ చేస్తారేంటి?
సరే గానీ వాళ్ళతో గుసగుసలేంటి?
అంటే హోటల్లో 30,000 అప్పు ఉంది, మీరు ఏమైనా కనుకరిస్తే.
ఇల్లు చూసావుగా ఎంత ఉందో, బయటికి వెళ్ళినట్టునే ఇస్తానయ్యా.
ఓకే సార్, ఈ సంజయ్ క్యారెక్టర్ మీకు సాఫ్ట్ కావాలా హార్ష్ కావాలా?
వాళ్ళకి డౌట్ రాకుండా కావాలి.
ఓకే.
ఇదిగో వీళ్ళు.
నేను చెప్తా. పిన్ని బాబాయ్.
అత్త మావయ్యని పట్టుకుని పిన్ని బాబాయ్ అంటాడేంటి?
నేను చెప్పేది నాకు కాదు, మా ఫ్రెండ్స్ కి పిన్ని బాబాయ్ అని చెప్తున్నా.
అవును బాబాయ్.
ఎలా కవర్ చేశారు?
బాగా కవర్ చేశావు.
మరి ఆ 30,000 కవర్లో ఎట్టి.
బయటికి వెళ్ళాక ఇస్తానన్నాను కదా.
అత్తయ్య మాయా, అత్తయ్య మాయా.
ఎక్కడికి?
డ్రామా ఆర్టిస్టులు లాగా మొత్తం వాళ్ళే పర్ఫామ్ చేస్తుంటే నాకెక్కడుంది సార్ చేయడానికి?
మాట్లాడవయ్యా బావా.
అసలు ఎందుకు ఇలా చేసావు?
నేను ఎక్కడ చేశాను సార్, మొత్తం మీరే చేస్తుంటే.
సంజయ్, ఇలా చేస్తే నీకేమొచ్చిందో చెప్పు.
బానే వస్తుందని చెప్పాడే బాబాయ్.
వాళ్ళు అడిగింది పేమెంట్ గురించి కాదు, పెళ్లి నుండి ఎందుకు వెళ్ళిపోయావని.
ఓ అదా. అసలు ఏం జరిగిందంటే,
అల్లుడు నువ్వు ఏం చెప్పినా వినే ఓపిక అయితే నాకు లేదు.
చెప్పడానికి నా దగ్గర కూడా ఏం పెద్దగా మ్యాటర్ లేదు, మేనేజ్ చేయడం తప్ప.
తనేదో చెప్పదలుచుకుంటున్నాడు, వినొచ్చుగా.
అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
పాకిస్తాన్ బార్డర్ నుండి ఒక అమ్మాయి తప్పిపోయి ఇండియాకి వస్తుంటే దగ్గరుండి నేనే పాకిస్తాన్ వరకు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను అత్త.
నా అల్లుడు బంగారం అండి.
నువ్వు ఉండవే.
వీడు బజరంగి బాయ్ అని చెప్తే వాడు భయం చేద్దండి.
నీకు కామెడీగానే ఉందయ్యా. నా కూతురు పెళ్లి కాలేదని నేను ఈ గ్యాప్ లో నాకు కూతురు కావాలని ఇది హెల్త్ కోఆపరేట్ చేయట్లేదు. నా పరిస్థితి గురించి ఎవరైనా ఆలోచించారా?
ఒక్కసారి ఇన్ని క్వశ్చన్లు అడిగితే నా పరిస్థితి ఏంటో మీరు ఆలోచించారా? నేను అలిగాను, బొంగమద్దు పెట్టాను.
బొంగమూత ఈడు సమంత మరి.
అసలే కొత్త క్యారెక్టర్, కొంచెం కూడా కృతజ్ఞత చూపించట్లేదు మీరు. Very rude.
కొత్త క్యారెక్టర్ అంటాడేంటి బావా? పెగ్గేమని వేసాడా?
మెడిసిన్, డెలివరీ, ఆ టెన్షన్ పాపం అర్థం చేసుకోవాలి మీరు.
దొబ్బినట్టుంది.
దీని అమ్మాయికి ఎవ్వడు రైమింగ్ వదలట్లేడు. అసలు ఆ సంజయ్ గారి ఇంట్లో ఎట్లా బతికాడో ఏముడు. ఓ ఓ ఓ
ఏంటి బావా, ఆ రోజు నువ్వు నన్ను హాల్లో హక్ చేసుకున్నావు, నేనేమైనా అన్నానా? కిచెన్లో కిస్ చేసావు కదా, నేనేమైనా అన్నానా?
ఊరిని ఇంకా ముద్దుల దగ్గర ఉన్నాడా ఈ సంజయ్ గారు? వ్యాపారంలో ఫాస్ట్ గాని పత్తాపురంలో వీక్ అనుకుంటా.
ఏం ఆలోచిస్తున్నావు? పెళ్లి చేసుకో బావా. పొద్దున్నే కాఫీ పెడతా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ముద్దు పెడతా, వచ్చేసరికి వంట పెడతా.
నీకు దండం పెడతా, నీ ఫ్లో ఆపుతావా? కన్ఫ్యూజ్ అవుతున్నా సార్.
ఏయ్!
బావా, నువ్వు నన్ను ఫస్ట్ టైం హక్ చేసుకున్నప్పుడే నీకు ఆల్మోస్ట్ పడిపోయా.
నేను ఆల్రెడీ నీకంటే అమ్మ మొగుడు ఫిగర్ పడిపోయినా నన్ను వదిలే.
సంజయ్
బావా.
బాబాయ్ వస్తున్నా.
కమ్. జానకమ్మ గారు, సంజయ్ మదర్, సెకండ్ ఫ్లోర్ నుంచి యాక్సిడెంటల్గా పడిపోయి పాపం ప్యారలైజ్ అయిపోయారు.
సార్, ఇప్పుడు నేను సంజయ్ లాగా ఉంటా కదా, అంటే ఇప్పుడు మా అమ్మగారు కూడా సంజయ్ వాళ్ళ మదర్లా అంటే తనలాగానే ఉండొచ్చేమో కదా చూడ్డానికి.
ఉండొచ్చేమో.
అమ్మా.
వదిన వినగలదే గాని తిరిగి మాట్లాడలేదు. She can't react.
అమ్మా, నేను ఈ ఇంటికి మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రం ఖచ్చితంగా రాలేదు. నేను మీ అబ్బాయి అంత గొప్పవాడిని కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీ అబ్బాయి పేరైతే చెడగొట్టను. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పటి నుండి మిమ్మల్ని అమ్మగా భావిస్తున్నా.
Office time.
Sir,
Yeah.
thanks.
దేనికి? ఆఫీస్కి వెళ్దాం పద.
రేయ్, ఎమోషనల్ అయిన చాలు, మనీ మ్యాటర్ తెలిచేయి, ఓకేనా?
కార్లో కడిగే.
అడుగుతావు కదా, గట్టిగా అడుగు.
అడుగుతా.
బా, ఈ ధనుంజయ్ గాడు ఒకడే దుబ్బేస్తున్నాడు. టార్చర్.
సార్, మనం బయటకు వచ్చాం
అదే ఆఫీస్కి వెళ్తున్నాం కదా, పరిచయం చేస్తాను అందరినీ.
సార్. బయటకు వచ్చాక మీరు ఒకటి ఇస్తా అన్నారు.
ఎంత ఉంటుంది? ఒక 5 లక్షలు ఉంటుందా?
జస్ట్ 39,000 అంతే.
39,000 ఇస్తానని చెప్పాను కదా.
ఓకే, కమిట్మెంట్ ఇచ్చేసుకోవచ్చు కదా సార్. అంటే మాట ఇచ్చి తప్ప మన చెడ్డ పేరు మనకు రాకూడదు సార్, అంతే.
ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తారా? ఇట్లా పడేస్తాను ఈ డబ్బులు. ఏ ఇచ్చేస్తారా సార్? సార్ వాళ్ళది మనలాగా సిగ్గులేని బ్యాచ్ అనుకున్నావా? చాలా డీసెంట్ ఫ్యామిలీ. సార్ ఇందాక ఈవినింగ్ అన్నారు, మార్నింగ్ ఆఫీస్ అన్నారు, ఆఫీస్లో ఇస్తున్నారా ఈవినింగ్ ఇస్తున్నారా? చిన్న కన్ఫ్యూజన్, చాలా మైండ్.
కారాపు.
Sir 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 evening అయినా 30,000కి మూడ్ ఆఫ్ అయింది ఏంటి సార్?
నువ్వు ముందు కారాపోయా.
తమ్ముడు తమ్ముడు సార్ ఇంకో 2 days అయినా పర్లేదు సార్, అడ్జస్ట్ అవుతా సార్. ఏం పర్లేదు సార్, మీరు అలా ఫీల్.
అక్కడే Sunday midnight 2 o'clock నా అన్నయ్య కొడుకు సంజయ్కి యాక్సిడెంట్ అయింది.
అయ్యో, I'm extremely sorry.
పాపం వాడంతటి వాడు ఆ ధనుంజయ్కి డెలివరీ ఇవ్వాలని ఫార్మా ల్యాబ్ వైపు వెళ్తున్నాడు.
ప్లేస్ ఎక్కడో చూసినట్టుంది.
టెన్షన్లో వాడు ఒక్కడే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే ఎవడో దారిని పోయాడు కొడుకు ఆడి కారు మీద కాఫీ కొట్టాడు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable.
Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages. A vacant modern kingdom for the taking.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Hi, నీ ఫ్రెండ్స్ని అడిగాను, నువ్వు ఇక్కడున్నావని చెప్పారు. ఇదేంటి కొత్త look, new hair colour, lens, nice, బాగుంది. అది నువ్వు సీఈఓ కాదని తెలియగానే కోపమొచ్చి తిట్టేసి వెళ్ళిపోయాను. అన్ని మాటలని చివరికి నేను కూడా కమర్షియల్గానే ఆలోచించాను కదా. నీ దగ్గర ఉన్నప్పుడు నేనెలా ఉన్నానని ఆలోచించకుండా నీ దగ్గర ఏముందని ఆలోచించాను. హలో, అందుకే సారీ చెప్దామని వచ్చాను. కానీ ఇక్కడికొచ్చి చూస్తే నువ్వు నిజంగానే సీఈఓ.
నేను సీఈఓ కాదు. ఏం చేయాలో అర్ధం కావట్లేదు. నేను చెప్పేస్తా, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పేస్తా.
కృష్ణ,
పోలీసు వాళ్ళకి కూడా చెప్పేస్తా.
కృష్ణ, ఏం కాదు.
నేను చెప్పేస్తా.
కృష్ణ,
వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా చెప్పేస్తా. నేను మొత్తం చెప్పేస్తా.
It's okay.
నేను వాళ్ళందరికీ.
Hey, I love you. Will face this.
Keerthi, నేను నిజంగా వెయిటర్ని అయినా కూడా నీకు ఓకేనా?
I'm with you.